ఆంధ్రప్రదేశ్‌ను వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేశారని ప్రజాశాంతి అధ్యక్షుడు కేఏ పాల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. మహారాష్ట్రతో పాటు పలు ఎన్నికల్లో ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపర్ వాడమని అభ్యర్థించానని అన్నారు. ఇవాళ విశాఖలో కేఏ పాల్ పర్యటించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. చాలా దేశాలు ఈవీఎంలు వదిలేసి బ్యాలెట్ పేపర్స్ వాడుతున్నాయని చెప్పారు. ఏపీకి ప్రత్యేక హోదా కోసం అందరం కలిసి పోరాటం చేద్దాం రావాలని కేఏ పాల్ సూచించారు. ప్రత్యేక హోదా కోసం జగన్మోహన్ రెడ్డి ఎందుకు తనతో కలిసి పని చేయడం లేదని ప్రశ్నించారు. ప్రత్యేక హోదా వస్తే రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుందని అన్నారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలని కోర్టులో పోరాటం చేస్తున్నానని తెలిపారు. ప్రత్యేక హోదాపై తాను వేసిన పిటిషన్ను డిసెంబర్ 11వ తేదీకి వాయిదా వేసినట్లు చెప్పారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కు తీవ్ర అన్యాయం చేస్తున్నారని, ప్లాంట్ను పరిరక్షించాలని డిమాండ్ చేశారు. వీసా దగ్గర ట్రంప్ నకు తనకు గొడవ వచ్చిందని చెప్పారు. అనధికారికంగా ఉన్న వారిని అమెరికా నుంచి పంపించేస్తామని ట్రంప్ అంటున్నారన్నారు. రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలు మంచివారిని కాదని మాయమాటలు చెప్పేవారిని నమ్ముతున్నారని కేఏ పాల్ విమర్శలు చేశారు.
54 దేశాలు, ఎక్కడో 17 దేశాలు తప్ప 180 దేశాలు ఈవీఎంలు వాడటలేదు. ఒకప్పుడు వాడిన వాళ్ళు కూడా ఇప్పుడు వాడట్లేదు. ఎందుకు? ఈవీఎంలు ట్యాంపర్ అయిపోతున్నాయి, ఇష్టం వచ్చినట్టు ఆర్గనైజ్ చేసుకోవచ్చు. దానికి రుజువు విశాఖపట్నం పార్లమెంటు. 3 లక్షలు రావాల్సింది 4 లక్షలు అంటే అనుమానించకపోదు. పోనీ వైసీపీ క్యాండిడేట్ 4 వచ్చింది 6 7 వచ్చి అంటే అనుమానించకపోదు. 52,000 మంది మా కోఆర్డినేటర్లు, 4 లక్షలు 5 లక్షలు క్రిస్టియన్ ఓట్లు, మన బడుగు బలహీన వర్గాలు. ఏం ముద్రించాడని భరత్కి 9-10 లక్షల మంది ఓట్లేస్తారు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు తెలుగుదేశం పార్టీ చూడండి. ఇచ్చిన వాగ్దానాలు 6 వాగ్దానాలు ఒకటైనా నెరవేర్చారా? లేదు. జాబు కావాలంటే బాబు రావాలి అన్నారు. ఇంకా బాబు వచ్చాడు. ఎవరికైనా జాబ్ వచ్చిందా?
ఏం పెడుతున్నారు? లడ్డూ గొడవలు పెడుతున్నారు. జనవరిలో 1,00,000 లడ్డూలు పంపించారట. ఎక్కడికి? అయోధ్య. నెయ్యి టెస్ట్ చేసింది జూన్లో, మరి జనవరి ఎలా పంపారు? అది కోర్టులో కేసేశా. వీళ్ళ అవినీతిని ఎత్తి చూపించా. బడుగు బలహీన వర్గాల కొరకు ఫైట్ చేస్తున్నారు. అందుకనే బుధవారం ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా రావాలి అని కోర్టు 17లో ఏపీ హైకోర్టులో ఆర్గ్యుమెంట్ చేసి వినిపించి జడ్జెస్ను ఒప్పించి 45 నిమిషాలు ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తానన్నారు. ఎందుకు ఇవ్వట్లేదు బీజేపీ వాళ్ళు? చంద్రబాబు pawankalyan ఎందుకు అడగట్లేదు? కౌంటర్ ఎందుకు మాకు కావాలని కోరట్లేదు? అంటే ఎంత మోసం చేశారు ఆంధ్రప్రదేశ్ని. అలాగే స్టీల్ ప్లాంట్ మేము అమ్మకుండా ఆపుతామన్నారు. ఇదే బుధవారం మీరు చూశారు మీడియా మిత్రులు, నేను కోర్టు 1లో ఆర్గ్యూ చేశాను. ఏమండి, వాళ్ళు అమ్మేస్తున్నారు. 33,000 ఎకరాల్లో 19,000 మిగిలింది. ఇప్పుడు బిల్డింగ్లు అమ్మేస్తున్నారు. ఏమనంటే సెంట్రల్ పర్మిషన్ ఇచ్చిందట ఆర్ఐఎన్ఎల్కి. ఆర్ఐఎన్ఎల్ ఏమో ప్రైవేట్ వాళ్ళకి అమ్ముతున్నారు. ఓనర్స్ ఎవరు? Your honour అని నాకు డిబేట్ చేశారు. ఇచ్చింది ఎవరు? రైతులు. స్టీల్ ప్లాంట్ ఎవరిది? ఆంధ్రులది, మన విశాఖపట్నం. ఎంత విలువ? 5-6 లక్షల కోట్లు నుంచి 8 లక్షల కోట్లు. ఎంత కమ్మేశారు గంగవరం పోర్టు? 600 కోట్లకి 60,000 కోట్లు. ఏంటి ఈ రెండు పార్టీలు చేస్తుంది? తెలుగుదేశం, వైసీపీ. అప్పుడు అప్పులు ఎక్కువైపోయాయని తెలియదా చంద్రబాబు నాయుడు గారికి? ఇప్పుడేమంటారు? ఖజానా ఖాళీ అయిపోయిందని 16 సార్లు అన్నాను ఏపీ హైకోర్టులో 17లో. ఎందుకు? ప్రత్యేక హోదా వస్తే వేలు కంపెనీలు వస్తాయి, తద్వారా లక్షల ఉద్యోగాలు వస్తాయి, ఆదాయం పెరుగుతుంది, రైతులకు నిరుద్యోగులకు న్యాయం జరుగుతుంది, హాస్పిటల్ కట్టడానికి అభివృద్ధి చేయడానికి బాగుంటుంది అని అంటే మరలా డిసెంబర్ 11వ తారీఖుకి దాన్ని వాయిదా వేశారు. ప్రత్యేక హోదాని డిస్మిస్ చేయమని స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కోరుతున్నారు. ప్రత్యేక హోదా కావాలని ఫైట్ చేసిన జగన్మోహన్ రెడ్డిని తిట్టి చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదా తీసుకొస్తానని ధర్నాలు చేసిన ఆయన ఇప్పుడు ప్రత్యేక హోదా వద్దు అని గవర్నమెంట్ ఏపీ హైకోర్టులో నోరు మూసుకొని కౌంటర్ మాకు కావాలని అంటలేదు, ఇప్పుడు వద్దు అని ఇండైరెక్ట్గా అంటున్నాను, నేను ఫైట్ చేస్తున్నాను, ఒక్కడిని అయిపోయాను. ఈ టీడీపీ వాళ్ళు, జనసేనలు, బీజేపీ వాళ్ళు ఒకటి, వాళ్ళు అమ్ముతున్నారు, మనకు మోసం చేస్తున్నారు. వైసీపీ వాళ్ళు మొత్తం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేశారు. ఇప్పుడు రాష్ట్ర అప్పు ఎంత? 13 లక్షల కోట్లు దాటిపోయింది. బాగుపడుతుందా? ఇప్పుడైనా ప్రజలకు బుద్ధి వచ్చిందా? బుద్ధి రాలేదు. స్టీల్ ప్లాంట్ కాపాడతామన్నారు, అది అమ్మేస్తున్నారు. నేను ఫైట్ చేసి మళ్ళీ బుధవారం ఆపా కోర్టు 1లో. ప్రత్యేక హోదా కొరకు వాళ్ళు పొలిటికల్ మీటింగ్లు ఇచ్చారు. ఇప్పుడు ప్రత్యేక హోదా ఇవ్వడానికి సెంట్రల్ గవర్నమెంట్ రెడీగా ఉంటే మాకు అవసరం లేదని రాష్ట్ర గవర్నమెంట్ అన్నవేటి? కావాలని ఫైల్ చేయమనండి చంద్రబాబు నాయుడు గారిని, pawankalyan. డిసెంబర్ 11వ తారీఖు లోపుని మరలా కోర్టు 17లో మీడియా మిత్రులందరూ రండి, లైవ్లు ఇవ్వండి. వీళ్ళు డ్రామాని బయట పెడదాం, రాష్ట్రాన్ని బాగు చేద్దాం, ప్రత్యేక హోదా కొరకు పోటీ చేద్దాం, పోరాడదాం, తీసుకొద్దాం. 6 కోట్ల ఆంధ్రుల కన్నీరు తుడుద్దాం. తద్వారా అందరికీ లాభమే కదా నేను ఆర్గ్యూ చేసింది. కంపెనీలు వస్తే ఇన్కమ్ పెరుగుతుంది, ఉద్యోగాలు వస్తాయి, అభివృద్ధి చెందుతుంది, స్మార్ట్ సిటీలు వస్తాయి. ఎందుకు వద్దంటున్నారు? 90% ట్యాక్సులు కట్టవసరం లేదు. 5-10 సంవత్సరాల కంపెనీలకి ట్యాక్స్ కట్టకుండా వాడుకోమని ఇచ్చేయచ్చు.